Hi friends, welcome back to Bhavani styles and blogs అని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరికీ ఈరోజు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. చాలాసార్లు ప్రతి వీడియో పూర్తిగా చూడమని చెప్పినా మళ్ళీ వాట్సాప్లోకి వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారంట ఫ్రెండ్స్. మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మా టైం వేస్ట్ చేసుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉందండి. చాలా వీడియోస్లలో చెప్పా, కానీ మళ్ళీ వచ్చి వాట్సాప్లో క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే చెప్పండి, నేను టెన్ శారీస్ బుక్ చేస్తానంటున్నాను. ప్లీజ్ ట్రై చేసి అర్థం చేసుకోండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఓకేనా? మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. ఇలాంటి ఆఫర్స్ మీరే త్వరగా గ్రాప్ చేసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మా వీడియోస్ ఉపయోగపడతాయంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ధన్యవాదాలు ఫ్రెండ్స్.